ఫ్రెండ్స్, అమెరికాకి భారీ ప్రమాదం, తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సమ ఉజ్జీవులుగా మాత్రమే కాదు, అమెరికా రష్యాలకు సువిశాల భూభాగం విషయంలోనూ సారూప్యత ఉంది. రష్యాపై ఉక్రెయిన్ స్పైడర్ వెబ్ డ్రోన్ల దాడి తర్వాత అమెరికాకు ఇదే తరహా ముప్పు పొంచి ఉందన్న వార్తలు ఇప్పుడు అమెరికా పౌరులు భయాందోళనలకు పెంచేస్తున్నాయి. అమెరికా సొంత భూభాగంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా మిత్ర దేశాల పరిధిలోని అమెరికా నేవీ, అదేవిధంగా వైమానిక స్థావరాలపై డ్రోన్లు మెరుపుదాడి తప్పదని విశ్లేషకులు వెలువడవుతున్నాయి. అయితే తమకు ఎలాంటి ముప్పు లేదని అమెరికా రాజకీయ శ్రేణులు, సైనిక వర్గాలు చెప్పడానికి లేదు. రష్యా మాదిరి అమెరికా సైతం బుల్లి డ్రోన్ల దాడులకు ముందే పసిగట్టడం చాలా కష్టం. వైమానిక స్థావరాల్లోని బాంబర్ విమానాలు బాగా బలిసిన బాతుల్లా అక్కడే తిష్టవేస్తాయి. అయితే వీటిని సులభంగా డ్రోన్లతో నాశనం చేయొచ్చు అని గతంలో యుద్ధ క్షేత్రాల నుంచి ప్రత్యక్షంగా రిపోర్టింగ్ చేసిన మాజీ డిఫెన్స్ జర్నలిస్ట్ టైలర్ రోగోవే వ్యాఖ్యానించారు. అయితే టైలర్ ప్రస్తుతం the war zone అనే పత్రికను ఎడిటర్ ఇన్ చీఫ్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సైనిక భద్రతా వ్యవహారాల శైలిపై ఆ పత్రిక ప్రధానంగా కథనాలు వెలువరిచింది. Thank for watching friends.